హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు కనుక వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయటం వల్ల ఈ వీడియో తెలియని వాళ్ళ దగ్గరికి రీచ్ అవుతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి మీ ద్వారా. మరి ఈరోజు వీడియో ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా పెన్షన్ల కోసం ఎవరైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వారి కోసం అని చెప్పి కీలకమైన అప్డేట్ అయితే గవర్నమెంట్ నుంచి వచ్చేసిందనమాట. ఆ విషయాలు ఏంటి వీడియోలోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సర్వం సిద్ధం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపుగా పదకొండు నెలల నుంచి కూడా కొత్త పెన్షన్ల జాడ అనేది లేదు. ఇక కొత్త పెన్షన్ల పంపిణీ అయితే లేదన్నమాట. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ప్రభుత్వం వచ్చాక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్త అయితే చెప్తాను అని చెప్పారు కదండి. ఇక వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి కూడా ఈ లబ్ధిదారులందరూ ఎవరైతే అర్హత పొంది ఉన్నారో పెన్షన్ల కోసం వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులకైతే చెప్పడం జరిగిందండి. మీ యొక్క దరఖాస్తుల్ని ఐదవ తారీఖు నుంచి ద అధికారులు అయితే స్వీకరిస్తారనమాట. ఇక నుంచి కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని చెప్పి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు తప్పకుండా ఈ నాలుగు పత్రాలు అనేవి మీరు కలిగి ఉండాలన్నమాట. ఈ నాలుగు పత్రాలు మీ దగ్గర ఉంటేనే మీకు కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అర్హత ఉన్నట్లు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద మనకు ఏపీ ప్రభుత్వం పెన్షన్లు అనేది కొనసాగిస్తూ ఉందండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పది రోజుల్లోనే, అంటే కేవలం అధికారంలోకి రాగానే పెన్షన్ని పెంచుతామని చెప్పడం జరిగింది. అనుకున్నట్టుగానే పెన్షన్ని నాలుగు వేలు చేసింది. పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా చాలా ఆనందంలో ఉన్నారనమాట. నెలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి. అలాగే దీంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లు ఇస్తాము, దీంతోపాటు మీకు యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పటి వరకు ఈ పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ రాలేదండి. కొత్త పెన్షన్లు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, యాభై సంవత్సరాల పెన్షన్లు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూసుకున్న వారందరికీ కూడా ఆయన అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. ఎవరైతే పెన్షన్ తీసుకోవడానికి అర్హులో వారందరూ కూడా డిసెంబర్ ఐదో తేదీన తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకుంటే కనుక మీకు మీ పెన్షన్ అనేది మీకు జనవరి ఒకటి నుంచి పెన్షన్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట.
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరై ఎవరైతే పెన్షన్ కోసం అర్హత ఉండి ఇంకా పెన్షన్ తీసుకోకుండా ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాదాపుగా పదకొండు నెలల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది లేకపోవడంలో లేకపోవడం వల్ల భారీగా లబ్ధిదారుల సంఖ్య అనేది పెరిగింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మన ప్రభుత్వం వస్తే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇక ఈ యాభై సంవత్సరాల పెన్షన్ కోసం లబ్ధిదారులు కూడా భారీగానే ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి యాభై సంవత్సరాల పెన్షన్ తీసుకోవడం కోసం. వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడెప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అని ఎదురు చూడడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లోని ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పించినా కూడా మనకి కొన్ని కారణాల వల్ల గత నెలల్లో కానీ అంతకుముందు నెలల్లో కానీ మనకు అప్లై చేసుకోవడానికి ఎలాంటి అప్లికేషన్ అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక తాజాగా నిన్న మనకు క్యాబినెట్లో మీటింగ్ జరిగింది. అయితే ఈ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వృద్ధాప్య పెన్షన్తో పాటుగా డిసెంబర్ ఐదవ తేదీ నుంచి యాభై సంవత్సరాల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి మన మంత్రి శ్రీనివాస్ గారు కూడా ఆయన కీలక ప్రకటన అయితే చేశారండి. గ్రామ సచివాలయంలో ఉన్న అధికారులతో ఆయన మాట్లాడి డిసెంబర్ ఐదు నుంచి కూడా ఈ పెన్షన్ల కోసం దరఖాస్తులు అయితే తీసుకోవడం తీసుకోమని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అని అంటే కనుక మీ దగ్గర నాలుగు జిరాక్స్లు అనేవి ఉండాలండి. ఈ నాలుగు జిరాక్స్లు ఉంటేనే మీరు ఈ యొక్క పెన్షన్ కోసం అప్లై చేసుకుంటే మీరు అర్హత పొందుతారనమాట. ఈ నాలుగు పేపర్స్ అనేవి మీ దగ్గర లేకపోతే కనుక మీకు పెన్షన్ ఇవ్వరండి. మరి అవి ఏ ఏం పేపర్స్, ఎలాంటి పేపర్స్, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనే విషయాన్ని మనం క్లియర్గా తెలుసుకుందాము. దాదాపుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కనుక మనకి పెన్షన్స్ అనేవి ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పెన్షన్ అనేది పంపిణీ చేస్తూ ఉంది. ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద కూడా మీరు పెన్షన్ తీసుకోవాలి అంటే కనుక వృద్ధాప్య పెన్షన్ కోసం అయితే మీ ఆధార్ కార్డులో అరవై సంవత్సరాల వయసు అనేది ఉండాలన్నమాట. ఇక వితంతు పెన్షన్ అయితే మీకు భర్త యొక్క డెత్ సర్టిఫికేట్ ఉండాలి. మీరు ఒంటరి మహిళలు అయితే కనుక ఒంటరి మహిళ అనే సర్టిఫికేట్ ఉండాలండి. ఒకవేళ మీరు వికలాంగులైతే సదరం సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలన్నమాట. అలాగే నేతల పెన్షన్ కోసం అయితే కనుక నేతన్న గుర్తింపు కార్డు ఉండాలి. అలాగే చర్మ కార్మికుల కోసం అయితే వారి యొక్క గుర్తింపు కార్డు కూడా ఉండాలండి. ఇక కళ ఇక కళాకారులు అయితే కనుక ఆ డప్పు కళాకారుల యొక్క గుర్తింపు కార్డు అనేది మీరు కలిగి ఉండాలన్నమాట. మీలాగా మీరు ఏ కేటగిరీ కింద వారైనా సరే కానీ మీకు దానికి సంబంధించిన ఒక గుర్తింపు కార్డు అనేది మీరు కలిగి ఉండాలి. ప్రభుత్వం నుంచి ఆమోదించినటువంటి గుర్తింపు కార్డు కలిగి ఉంటేనే ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకునే వాళ్ళైతే ఈ యొక్క మీ యొక్క ఆధార్ కార్డులో అరవై సంవత్సరంలో వయసు అనేది నిండి ఉండాలండి. వితంతు అయితే కనుక బర్త్ సర్టిఫికేటు, ఒకవేళ ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళా సర్టిఫికేటు.
ఇవి మీ దగ్గర పెట్టుకొని దీంతో పాటుగా మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కూడా దగ్గర పెట్టుకొని మీరు డిసెంబర్ ఐదవ తారీఖున మీరు దరఖాస్తు చేసుకొని మీ యొక్క గ్రామ సచివాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలండి. మీరు ఎక్కడికో వెళ్ళి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదండి. మీ యొక్క ఈ నాలుగు పేపర్స్ కూడా మీరు దానికి గుర్తింపు కార్డు అనేది మీకు గవర్నమెంట్ నుంచి వచ్చిన గుర్తింపు కార్డు అయ్యి ఉండాలన్నమాట. గవర్నమెంట్ వారు దాన్ని ధృవీకరించి ఉండాలి. అలా అయితేనే మీరు దీనికి ఎలిజిబుల్ అవుతారు. మీ పెన్షన్ అయితే జనవరి ఒకటి నుంచి పెన్షన్ అయితే కొత్తగా ఎవరైతే పెన్షన్ అప్లై చేసుకున్నారో వారికి యాభై సంవత్సరాల వాళ్ళు కూడా పెన్షన్ అయితే అనేది అప్లై చేయబోతున్నారండి. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ కనుక డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకోకపోతే తర్ పోతే కనుక తర్వాత మళ్ళీ మీకు ఆరు నెలలకు ఒకసారి ఇవ్వటం జరుగుతుంది అని మంత్రి చెప్పారు. కాబట్టి ఒకవేళ మీకు ఇప్పుడు మిస్ అయితే డిసెంబర్లో అప్లై చేసుకొని ప్రతి పెన్షన్దారులు కూడా జనవరిలోని జన్మభూమి కార్యక్రమంలో అయితే ప పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ డిసెంబర్లో కనుక మీ పెన్షన్కి అప్లై చేసుకోకపోతే మళ్ళీ మీకు ఒక మళ్ళీ ఆరు నెలల వరకు మీకు పెన్షన్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఉండదండి. కాబట్టి అందరూ గమనించుకొని ఎవరైతే అర్హత ఉందో, ఎవరైతే అర్హత సాధించారో వారందరూ కూడా ఈ డిసెంబర్లో మరి పెన్షన్కి అయితే అప్లై చేసుకోండి. జనవరిలో జరిగే జన్మభూమి కార్యక్రమంలో మీ యొక్క ప్రతి గ్రామానికి కూడా జనవరి నెలలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో జన్మభూమి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందండి. ఆ ఆ సభలో ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా వెంటనే మీకు ఇవ్వడం పెన్షన్ అనేది అక్కడికక్కడ వెంటనే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దీని ఈ జన్మభూమి కార్యక్రమంలో పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనకి డిసెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుంది. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ముగిసిన తర్వాత ఐదో తారీఖు నుంచి కూడా మీ యొక్క దరఖాస్తులు స్వీకరిస్తానని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా మీ యొక్క పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి. మీరు ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక నేను చెప్పినటువంటి ఈ సర్టిఫికెట్స్ అన్నీ మీరు కలిగి ఉండాలన్నమాట. మీరు ఈలోపుగానే దీనికి మీరు ఏ కేటగిరీ కింద మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ పెన్షన్ కోసం ఆ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికేట్ తెచ్చుకొని రెడీగా పెట్టుకోండి. ఇలా వాళ్ళు దరఖాస్తులకు ఓపెన్ చేయంగానే మీరు వెంటనే దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ కనుక డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకోకపోతే కనుక తర్వాత మళ్ళీ మీరు ఆరు నెలలకి అప్లై చేసుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి మీరు ఇప్పుడు మిస్ అయితే కనుక మళ్ళీ మీకు ఆరు నెలల వరకు మీకు ఈ పెన్షన్ అనేది అప్లై చేసుకోవటానికి అవకాశం అయితే ఉండదు. మళ్ళీ మీరు ఈ ఆరు నెలల పెన్షన్ మీరు మిస్ అయిపోతారు. కాబట్టి మీరు ఈ రెండు మూడు రోజుల్లోనే మీకు కావాల్సిన మీ కేటగిరీకి సంబంధించిన సర్టిఫికెట్ మీ సేవ నుంచి కానీ అది ఎక్కడ ఇస్తారో అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి ధృవీకరించిన సర్టిఫికేట్ తెచ్చుకొని దగ్గరగా రెడీగా పెట్టుకోండి. దీంతోపాటు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు కూడా రెడీగా పెట్టుకోండి. ఈ పత్రాలని రెడీగా పెట్టుకోవటం ఉంటే మీకు వెంటనే ఈ పెన్షన్ అనేది శాంక్షన్ అయిపోతుంది అనమాట. అలాగే గత ప్రభుత్వం రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు ఎంతమంది ఉన్నారంటే రెండు లక్షల ముప్పై ఆరు వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారండి పెన్షన్ కోసం అప్లై చేసుకుని. వారందరికీ కూడా ఇంతవరకు పెన్షన్ అనేది శాంక్షన్ అవ్వలేదన్నమాట. అలాంటి వారికి కూడా పెన్షన్ శాంక్షన్ అవుతుంది అని చెప్పి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు కూడా మళ్ళీ అప్లై చేసుకోండి కొత్తగా. అప్పుడు అప్లై చేసాం కదా అని వదిలేకుండా ఇప్పుడు నేను చెప్పిన ఈ సర్టిఫికెట్స్ అన్ని మీ దగ్గర పెట్టుకొని మీరు మళ్ళీ వెంటనే అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ డిసెంబర్లో మీరు అప్లై చేసుకుంటే మీకు జనవరి నుంచి ఈ పెన్షన్ అనేది రావడానికైతే అవకాశం ఉంటుందన్నమాట. మళ్ళీ చెప్తున్నానండి, ఇప్పుడు కనుక మిస్ అయితే మళ్ళీ మీరు ఆరు నెలల వరకు పెన్షన్ కోసం అప్లై చేసుకునే అర్హత ఉండదన్నమాట. మళ్ళీ మీరు ఒకవేళ మీకు అర్హత ఉండి మీరు అప్లై చేసుకోకుండా ఉంటే కనుక మీ మీరు ఈ ఆరు నెలల పెన్షన్ కూడా మీరు మిస్ అయిపోతారు. కాబట్టి ఇంకా టైం లేదు కాబట్టి ఈలోపు కానీ మీరు సర్టిఫికేట్స్ అన్ని తెచ్చుకొని రెడీగా పెట్టుకొని జాగ్రత్త పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే ఐదో తారీఖు నుంచి దరఖాస్తులు తీసుకోవడం ప్రారంభిస్తారో అప్పుడు మీరు వెంటనే మీ గ్రామ సచివాలయానికి వెళ్ళి వెంటనే అప్లై చేసుకుంటే మీకు ఒక నెల నుంచి మీరు అప్లై చేసిన నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.